రుణమాఫీ పూర్తిగా జరిగిందని ప్రభుత్వం ప్రకటించడం పట్ల మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ మండిపడ్డారు. రైతుల రుణమాఫీ ఎగ్గొట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నారని అరిపించారు. ప్రభుత్వంకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా రుణమాఫీ పూర్తిగా కాలేదని ఒప్పుకోవాలని డిమాండ్ చేశారు. మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో ఆయన మాట్లాడారు. బ్యాంకర్ల లెక్కల ప్రకారం 72 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాల్సి ఉండగా, ఎన్నికల ముందు రేవంత్ 64 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. విధివిధానాల పేరుతో 49 లక్షల మందికి కుదించారు. ఇప్పుడు 22 లక్షల మంది రైతులకు 17,000 కోట్ల రుణమాఫీ చేసి పూర్తి చేశామని చెప్పుకుంటున్నారు. ఒక్క ఘట్కేసర్ సొసైటీలోనే 1200 మంది రైతులకు 9 కోట్ల రుణాలలో ఒక్క రూపాయి కూడా మాఫీ కాలేదు. కానీ వందల కోట్లు ప్రజాధనంతో కేసీఆర్ లెక్కనే ప్రచారాలు చేసుకుంటున్నారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు.